అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో వాహనమిత్ర అనే స్కీమ్ గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ వాహనమిత్ర అనే స్కీమ్కి వచ్చేసి పేరు కూడా మార్చడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్ సేవలో అని పేరు కూడా మార్చడం జరిగింది. మీరు ఈ వాహనమిత్ర స్కీమ్ గురించి తెలుసుకోవాలంటే దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వివరాల్లోకి వచ్చినట్లయితే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం వారి అధికారుల లాగిన్లో ఈ వాహనమిత్ర డ్రైవర్ సేవలో అనే స్కీమ్ కి సంబంధించి అర్జీలు పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వారి లాగిన్లో ఇచ్చిన ఆప్షన్లు ఏంటి అంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఎలక్ట్రికల్ సిటీ మీ బిల్లు ఎక్కువగా చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఫిట్నెస్ వెహికల్ సర్టిఫికేట్ లేదా ఆర్సీ డీటెయిల్స్ సరిగా చూపించకపోతే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే four wheeler vehicle government employee అని చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వాలిడ్ లైసెన్స్, అలాగే ఆర్సీ డీటెయిల్స్ చూపించకపోతే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే వెహికల్ ఫౌండ్ మీ డీటెయిల్స్ చూపించకపోతే, అంటే మీ యొక్క వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసిన మీ డీటెయిల్స్ వెహికల్, నెక్స్ట్ వచ్చేసి ఇన్వాలిడ్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మీ వెహికల్ మీద ట్యాక్సీ, ఆటో, క్యాబ్ వంటి వెహికల్ మీద పెండింగ్ చలానాలు ఉండి ఉంటే మీరు ఒకవేళ చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అర్బన్ ప్రాపర్టీ మీ పేరు మీద ఎక్కువగా ప్రాపర్టీ చూపించినట్లయితే, లేదు కానీ చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. వెహికల్ చేంజ్ సాల్ట్ అని చూపించినట్లయితే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మీకు సంబంధించి ఈకేవైసీ సంబంధించి వేసినా కానీ వేయకపోతే, ఈకేవైసీ వేసి ఉంటారు కానీ వేరే వాళ్ళ వెహికల్ నెంబర్ మీద ఈకేవైసీగా రాంగ్ గా ఈకేవైసీగా తీసుకొని ఉంటే మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. ఈ అర్జీలు పెట్టుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం వారి అధికారుల లాగిన్లో ఈ ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఆప్షన్లో మీకు ఏదైనా కారణం చేత సంబంధించి డబ్బులు పడకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు గ్రీవెన్స్ కి. అలాగే అర్జీ అనేది పెట్టుకొని మీరు డ్రైవర్ సేవలో వాహనమిత్ర అనే స్కీమ్ కి సంబంధించి డబ్బులు లబ్ధి పొందే అవకాశం ఉంది. అలాగే వాహనమిత్రకు సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. ఆ కండిషన్స్ ఏంటో ఒకసారి చెప్తాను వినండి. కొత్తగా వాహనం పొందిన ఇంకా దరఖాస్తు చేయని వారు ఉంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోండి. అలాగే 2023లో లబ్ధి పొందిన వారు కొత్తగా అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతుంది. అది క్లారిటీగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడం జరుగుతుంది. అలాగే వచ్చేసి నేరుగా వెరిఫికేషన్ జరుగుతుందా అంటే నేరుగా వెరిఫికేషన్ జరగదండి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీరు అక్కడ అప్లైకి గ్రీవెన్స్కి అప్లై చేసిన వెంటనే కొద్ది రోజులకి మీకు అర్హులుగా అనర్హులుగా అనేది తెలిసడం జరుగుతుంది. అలాగే రెండు వాహనాలు ఉన్నవారు పాత వాహనం అమ్మినట్లయితే సబ్మిట్ చేసిన వాహనం తర్వాతనే దానిపై అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే మీకు రెండు వాహనాలు ఉన్నాయి, పాత వాహనం అమ్మినట్లయితే అమ్మినారని మీరు మీ యొక్క ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వెంటనే అమ్మిన వాహనాన్ని మీరు వేరే వాళ్ళ అమ్మింటారు కదా, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాలి వెంటనే. అలాగా చేయించినట్లయితే మీరు అలా చేసిన తర్వాత మీరు కొత్త వాహనం దానిపై అప్లై చేసుకోవచ్చు. ఇవి అండి కండిషన్స్. మీరు ఈ కండిషన్స్ చూసి మీ యొక్క వాహనమిత్ర డ్రైవర్ సేవలో అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు అనేది లబ్ధి పొందవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ వాహనమిత్ర డ్రైవర్ సేవలో అనే పథకానికి సంబంధించి అర్హులదారులు ఎవరైతే ఉంటారో సంవత్సరానికి 15,000 చొప్పున వారి యొక్క ఖాతాలో నిధులను జమ చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ వచ్చేసి నిన్న అంటే నిన్న శనివారం నాడు ఈ స్కీమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. అక్టోబర్ 4న మన నారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ను అయితే ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హుదారులు ఉన్నారంటే 2,90,236 మంది ఈ స్కీమ్కి అర్హుదారులుగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించడం జరిగింది. మీరు అర్హులుగా ఉన్నట్లయితే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెంటనే గ్రీవెన్స్కి అప్లై చేసుకొని ఈ స్కీమ్ను మీరు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.